మన ప్రభును రక్షకుడైన యేసు క్రీస్తు అతి పరిశుద్ధ నామములో వాక్యం వింటున్న మీ అందరికీ శుభాభి వందనాలు తెలియజేస్తున్నాను. శక్తిగల వాక్యం ధ్యానం చేసుకుందాం. సందేశాంశము అన్ని రకాలుగా స్థిరపడ్డావా అయితే జాగ్రత్త. మరొకసారి సందేశాంశము అన్ని రకాలుగా స్థిరపడ్డావా అయితే జాగ్రత్త. ఎక్కువ మనము జాగ్రత్త పడాల్సింది దేవుని ఆశీర్వాదం మనం పొందుకున్నప్పుడు. అన్ని రకాలుగా మనం ఆత్మికంగా, ఆర్థిక పరంగా, సంఘపరంగా, వ్యాపార పరంగా, కుటుంబ పరంగా, ఇంకా చూస్తే ఉద్యోగ పరంగా, ఇంకా చూస్తే ఆరోగ్యపరంగా అన్ని రకాలుగా ఎప్పుడైతే మనం స్థిరపడతామో అప్పుడే చాలా జాగ్రత్తగా జీవితం జీవించాల్సిందిగా కోరుచున్నాను. ఆనాడు భక్తులు నోవహును చూడండి. నోవహు ప్రారంభంలో కృప పొందిన వాడేను, నీతిమంతుడు. ఆయన ఆ తరంలో అతడే నీతిమంతుడిగా జీవించాడు. ప్రారంభంలో అన్ని రకాలుగా స్థిరపడి యేసు ప్రభు తన ద్వారా ఓడ కట్టించాడు. తర్వాతకే ఆ యొక్క ఓడ నుంచి బయటకు వచ్చి గొప్పగా నోవహును దేవుడు దీవించిన తర్వాత ఆది కాండం తొమ్మిది ఇరవై ఒకటి చూస్తే అతడు తాగుబోతుడిగా మారాడు. చూసావా, ప్రారంభంలో ఎంత నీతిగా దేవుని మాట విని దేవునితో సావాసం చేస్తూ నీతిగా యథార్థంగా ఇంకా చూస్తే అన్ని రకాలుగా అతను స్థిరపడిన తర్వాత తన కుటుంబాన్ని భయంకరమైన నీ నీటి బారి నుండి భయంకరంగా ఆ పరిస్థితుల నుంచి దేవుడు కాపాడు. తర్వాతకే అతడు తాగుబోతుడై అతడు జీవితంలో చాలా సిగ్గుచేటుగా జీవించినట్టు మనము చూడగలం. అదేవిధంగా మనం చూస్తే దావీదు గురించి, రెండోదిగా దావీదు గురించి రెండో సమయంలో పదకొండో అధ్యాయం చూస్తే దావీదు రాజుగా లేనప్పుడు గొర్రెలు కాసుకుంటప్పుడు, ఇంకా అదేవిధంగా దావీదు రాజుగా స్థిరపడ తర్వాత గొర్రెలు కాసుకున్న దావీదుని దేవుడు హృదయానుసారుడిగా పిలిచి దావీదుని గొప్ప స్థితిలో ఉంచి గొప్ప రాజుగా దావీదుని చేసిన తర్వాత ఒకప్పుడు సౌలు అంగీని చింపితేనే బాధపడ్డాడు, బాధపడి తన హృదయం నొచ్చుకున్నాడు. అదేవిధంగా చూస్తే దావీదు రాజుగా స్థిరపడ తర్వాత బత్షెబతో అతను పాపం చేసి రెండోదిగా తన భర్తను ఊరియాను కూడా చంపించి తన జీవితం అతను అతను చూస్తే తన జీవితంలో ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు దావీదు ఎదుర్కొన్నట్టుగా మనం చూడగలం. చూసారా, దావీదు గొర్రెలుగా ఉన్నప్పుడు మంచిగా దేవునికి సంగీత ద్వారా దేవుని మహిమపరిచాడు. రాజుగా ఉన్నప్పుడు కొంతకాలం రాజు పరిపాలన చేసిన తర్వాత మంచిగా ఉన్నాడు. యుద్ధానికి పోకుండా మిద్దె మీదకి ఎక్కి అతను అన్ని రకాల స్థిరపడి తనతో కొంత కొన్ని వేల మంది పనోళ్ళు తనకు సహాయం చేసే సమయంలోనే అతడు బత్షెబ పాపం చేసి తన భర్త ఉరియాను కూడా చంపించి తన స్థితి చాలా కష్టపాలు అయినట్టుగా మనము చూడగలం. మూడో చూస్తే ఉజ్జియా, రెండవ దినవృత్తాంతములు ఇరవై ఆరో అధ్యాయం చూస్తే ఉజ్జియా కూడా తను యాభై రెండు సంవత్సరాలు పరిపాలన చేశాడు. ఉజ్జియా ప్రజలపై గొప్ప రాజుగా దేవుడు ఉజ్జియాను దీవించాడు. అతనేం చేసిందంటే అతను స్థిరపడ్డ తర్వాత హృదయం గర్వించి, అనగా హృదయంలో గర్వానికి చోటిచ్చి చివరికి ఉజ్జియా కుష్ఠరోగానికి గురయ్యి తన తన జీవితం చాలా ఒక రాజు పరిపాలన ఉన్న ఉజ్జియా నుదుటి మీద కుష్ఠరోగం తెచ్చుకొని చిన్న గుడిసెలో జీవించాల్సి ఉన్నది. అదేవిధంగా నాలుగో చూస్తే సొలొమోను. సొలొమోను కూడా ఇతనికి నా ప్రియుడు అని దేవుడు ఇతన్ని పిలిచి గొప్ప పరిపాలన సొలొమోను ద్వారా దేవుడు చేశాడు. సొలొమోను రాజ పరిపాలన యుద్ధాలు ఎదురలేదంట. అంత గొప్ప రాజ్యాలన్నీ నెమ్మదిగా ప్రశాంతంగా ఈ యొక్క సొలొమోను ద్వారా దేవుడు యుద్ధం లేకుండా నెమ్మదిపరిచాడు. అటువంటి సొలొమోను ఏం చేసిందంటే కామతృప్తి గలవాడై అనేకులతో పాపం చేసి అన్ని స్త్రీలతో పాపం చేసి చివరికి విగ్రహాలకి పూజ చేసి చివరికి తన ద్వారా దేవుడు చేసిందంటే సొలొమోను చూసి చాలా బాధపడి ఒకసారి రెండుసార్లు గద్దించి సొలొమోను దేవుడు విడిచిపెడితే చివరికి సొలొమోను చాలా కష్టాల పాలై తన జీవితాన్ని పోగొట్టుకున్నట్టుగా మనం చూడగలం. అందుకనే దేవుని బిడ్డలా గమనించండి, నోవహు స్థిరపడిన తర్వాత తాగుబోతుడయ్యాడు. దావీదు స్థిరపడిన తర్వాత వ్యభిచారిగా హత్య చేసి నరహత్య చేసిన వాడేవాడు. ఉజ్జియా స్థిరపడిన తర్వాత హృదయం గర్వించాడు. సొలొమోను స్థిరపడిన తర్వాత కామతృప్తి గలవాడై విగ్రహాలు పూజ చేశాడు. ఐదవదిగా మనం చూస్తే మనము ఆత్మీయ జీవితంలో అన్ని రకాల స్థిరపడ్డ తర్వాత సైతానుగాడు అప్పుడే మనం మన దాడి చేస్తూ మన జీవితాన్ని పతనానికి గురి చేసే విధంగా ఉంటాడు. అంటే ప్రారంభంలో అతను మనమైతే ప్రారంభంలో ఆ కష్టం, ఈ బాధ, పేదరిక రకాలుగా సమస్యలు ఎదుర్కొంటూ ఎదుర్కొంటూ దేవునికి దగ్గరగా జీవిస్తాం. దేవుడు మనకు కనికరించి అన్ని రకాల స్థిరపడిన తర్వాత మనము దేవుణ్ణి నిర్లక్ష్యం చేసి ఆయా ఆత్మీయ జీవితంలో తక్కువగా మనం జీవించడం ద్వారా సైతానుగాడు మన మీద దాడి చేసి మన కుటుంబాన్ని ఆత్మీయకరంగా ఆత్మీయ జీవితాన్ని పాడు చేస్తూ, కుటుంబాన్ని పాడు చేస్తూ, సంఘాన్ని పాడు చేస్తూ, ఇంకా చూస్తే ఈ ఈ గొప్ప గొప్ప వ్యక్తుల్ని సైతానుగాడు తన జీవితాన్ని పాడు చేసి చాలా కష్టాలు పాలు చేసినట్టు మనము చూడగలం. అందుకనే ప్రసంగి ఏడు ఎనిమిది చూస్తే కార్యం ఆరంభం కంటే కార్యము అంతము మేలు, కార్యాంతము మేలు. అనగా నువ్వు ప్రారంభంలో ఎలా ఉన్నావో ఎటువంటి స్థితిలో నువ్వు దేవుణ్ణి అనుసరిస్తూ జీవిస్తావో, చివరికి నువ్వు మరణం వరకు నమ్మకంగా ఉన్నప్పుడే దేవుడు అంటున్నాడు. ప్రకటన రెండు పది చూస్తే, మరణం వరకు నమ్మకంగా ఉండు, నేను నీకు జీవ కిరీటాన్ని ఇస్తా అంటున్నాడు. ఈరోజు నీ జీవితం ఎలా ఉంది? ఒకప్పుడు సైకిల్ లేదు, దేవుడు సైకిల్ ఇచ్చాడు. ఒకప్పుడు బండి లేదు, దేవుడు బండి ఇచ్చాడు. ఒకప్పుడు కారు లేదు, దేవుడు కారు ఇచ్చాడు. ఒకప్పుడు ఇల్లు లేదు, దేవుడు ఇల్లు ఇచ్చాడు. ఒకప్పుడు నీ సంఘం లేదు, దేవుడు సంఘం ఇచ్చాడు. ఒకప్పుడు నువ్వు పేద స్థితిలో ఉన్నప్పుడు దేవుడు దీవించాడు. ఉద్యోగం లేనప్పుడు దేవుడు నీకు ఉద్యోగం ఇచ్చాడు. పెళ్లి కానప్పుడు దేవుడికి మంచి భర్తనిచ్చాడు, మంచి భార్యనిచ్చాడు. అన్ని రకాల దేవుడు నిన్ను స్థిరపరిచిన తర్వాత నువ్వు ఎలా జీవిస్తున్నావు? మరి కృతజ్ఞత కలిగి దేవునికి నమ్మకంగా జీవిస్తున్నావా, లేక దేవునే విడిచిపెట్టి దేవుడిచ్చిన ఆశీర్వాదాలు పట్టుకొని తిరుగుతున్నావా? ముఖ్యంగా ఏంటంటే మనము దేవుణ్ణి అనుసరిస్తూ బ్రతికినంత వరకు దేవునికి నమ్మకంగా యథార్థంగా మనం జీవించాల్సిందిగా కోరుతున్నాను. ఒకవేళ ఇప్పుడే నీ జీవితం పతనానికి గురవుతుందా, అయితే నువ్వు ఇంకా జాగ్రత్త పడి, దేవా నాలో గర్వం ఉందేమో, నాలో పాపం ఉందేమో, నాలో తాగుడు ఉందేమో, నాలో అబద్ధం ఉందేమో, నాలో మోసం ఉందేమో, నాలో నీకు వ్యతిరేకమని నీకు అసహ్యకరం ఏమైనా ఉందో ప్రభా, నా జీవితం పతనం కాకుండా నన్ను బాగు చేయ ప్రభా అని మోకాళ్ళ మీద ఉండి కన్నీటితో దేవుని వేడుకో. హిజ్కియాను బాగు చేసిన దేవుడు నిన్ను కూడా స్వస్థపరిచి బాగు చేసి ముందుకు నడిపిస్తాడు. ఇటు వాక్యం దేవుడు దీవించుగాక. ఆమేన్.